Hi friends, welcome to my channel. Mutton తలకాయ కర్రీ ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మటన్ తలకాయ కూర తీసుకొచ్చి కొంచెం ఉప్పు పసుపు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత దానికి కావాల్సిన పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు, మటన్ మసాలా, అలాగే ఎల్లుల్లి పేస్ట్, గరం మసాలా, టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ దగ్గరకు తీసుకోవాలి. ఆ తర్వాత పొయ్యి మీద కుక్కర్ని పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మసాలాలు మనకి కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదా మనకు సరిపడా వేసుకోవచ్చు. మేము తక్కువగా తింటాం కాబట్టి ఒక బిర్యానీ ఆకు, ఒక చెక్క, 2 లవంగాలు వేసుకున్నాను. అలాగే దాంతోపాటు 4 తరిగిన పచ్చిమిరపకాయలు, అలాగే 2 ఉల్లిగడ్డలు వేసుకొని వాటిని ఫ్రై చేసుకున్నాను. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని దాన్ని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అది పచ్చి వాసన రాకుండా కొద్దిసేపు అల్లం పేస్ట్ను ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ తలకాయ ముక్కల్ని మనం అందులో వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత వాటిని ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని అవి బాగా ఉడికేంత వరకు, అంటే బాగా అంటే ఎక్కువ కాదు, కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత అది ఉడికేంతసేపు కొంచెం 2 టమాటాలు, కొత్తిమీర కట్ చేసుకున్నాను. మీరు ముందుగా కూడా కట్ చేసుకోవచ్చు, లేదా తర్వాత మధ్యలో ఉడికేంతసేపు మధ్యలో అయినా కట్ చేసుకోవచ్చు. కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర టమాటా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మటన్ ఉడికిందో లేదో చూసి దాంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకున్నాను. ధనియాల పొడి ముందుగా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది, మంచి రుచి కూడా ఉంటుంది. కొంతమంది తర్వాత వేసుకుంటారు. నేను ధనియాల పొడితో పాటు పసుపు కూడా వేసుకున్నాను. కొంతమంది అల్లం పేస్టుతో పాటు పసుపు వేసుకుంటారు, కానీ తర్వాత వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ మారుతుంది, బాగుంటుంది. మీరు ఒకసారి అలా ట్రై చేయండి. పసుపు ధనియాల పొడి వేసుకున్న తర్వాత అది కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత కొంచెం మనకు కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. అంటే మీరు ఎంత తినగలిగితే అంత, ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. దాని కూరకి సరిపడా కారం వేసుకోవాలి. కారం తక్కువైనా కూడా మటన్ కర్రీస్, మటన్ తలకాయ కర్రీ అయినా సరే టేస్ట్ ఉండదు. కారం కొంచెం వేగిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత కొద్దిసేపు వేగనివ్వాలి. అంటే నేను వీడియో కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందని మధ్య మధ్యలో అంటే తీసేసి చూపిస్తున్నాను. కొద్ది ధనియాల పొడి, పసుపు, కారం, గరం మసాలా అవి వేసిన తర్వాత కొద్దిసేపు ఉడికిన తర్వాత టమాటాలు వేసుకున్నాను. అలాగే టమాటాతో పాటు ఉప్పు కూడా వేసుకున్నాను. మనకు కావాల్సినంత కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత, తక్కువ తినేవాళ్ళు తక్కువ, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకొని మూత పెట్టేయాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత టమాటాలు చూడండి ఎంత మెత్తగా ఉడికినాయో. మంచిగా టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత మనం అది చూడండి అది మంచిగా కలుపుకోవాలి. అది అయిన తర్వాత చాలా సేపు అంటే ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మనకు కావాల్సినంత టమాటా ముక్కలు చూడండి ఎంత మెత్తగా ఉడికినాయో. ఆ తర్వాత మనకు కావాల్సినంత నీళ్ళు పోసుకోవాలి, ఎంత కావాలంటే అంత. మేము జొన్న రొట్టెలు చేసుకుంటాం కాబట్టి వాటికి సరిపడా కర్రీ ఉండాలి. పైగా కొంచెం ఎక్కువ రసం చేసుకుంటే జొన్న రొట్టెలు తినడానికి బాగుంటుందని మేము ఎక్కువ వేసుకుంటాం. మీకు ఇష్టమైతే ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు. అలాగే దాంతోపాటు కొంచెం కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత పెట్టేయాలి. ఆ తర్వాత 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. చూడండి 4 విజిల్స్ తర్వాత మటన్ ఎంత మంచిగా ఉడికిందో చూడండి ఫ్రెండ్స్, చాలా మెత్తగా ఉడికింది కదా, బాగుంటుంది. ఇప్పుడు సూపర్ వచ్చింది చూడండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు కింద గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం మటన్ మసాలా, అలాగే మనకు ముందు వేసుకున్నా కూడా మళ్ళీ కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక్క 2 మినిట్స్ కొంచెం మరగనివ్వాలి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో కర్రీ, మెత్తగా ఉడికింది కదా. అలా ఇంకో 2 నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత చూడండి మంచిగా ఉడికింది కదా, అయిపోయింది కూర. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది, సూపర్ టేస్ట్ వస్తుంది. పైగా ప్రెషర్ కుక్కర్లో వండుకుంటే ముక్కలు కూడా చాలా మెత్తగా, అదే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కానీ మటన్ కర్రీ వండడం రాని వాళ్ళు కానీ అలా ఇలా ప్రెషర్ కుక్కర్లో ట్రై చేస్తే చాలా మెత్తగా మంచిగా ఉడుకుతుంది కర్రీ, సూపర్ టేస్ట్ వస్తుంది. అగో మేము జొన్న రొట్టెలతో తింటున్నాం. కర్రీ అయితే.